నెల్లూరు జిల్లాలోకి మరలా గూడూరు నియోజకవర్గం. కానీ ఒక ట్విస్ట్, మిస్సింగ్ నేదురుమల్లి బ్రాండ్ వాకాడు మండలం. గూడూరును మరలా నెల్లూరు జిల్లాలో కలిపేందుకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సమీక్షలో మంత్రివర్గం నిర్ణయం తీసుకుని డిసెంబర్ 31వ తేదీన నోటిఫికేషన్ విడుదల కావాల్సి ఉంది. కానీ ఒక ట్విస్ట్ జరిగిపోయింది. గూడూరు నియోజకవర్గంలోని ముఖ్యమైన వాకాడు మండలాన్ని తిరుపతి జిల్లాలోనే ఉండే విధంగా మంత్రివర్గ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. దీన్ని బట్టి చూస్తే దుగరాజపట్నం పురాతన పోర్టు కూడా తిరుపతి జిల్లాలోనే ఉండిపోతుంది. శక్తివంతమైన రాజకీయ నాయకుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి బ్రాండ్ అయిన వాకాడు. ఈ వాకాడు కేంద్రంగా నెల్లూరు జిల్లాను గుప్పిట్లో పెట్టుకొని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రాణించిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారి వాకాడు మండలం తిరుపతి జిల్లాలోనే ఉండిపోతుంది. వాకాడు ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈనాడు స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ఉండి ఉంటే వాకాడు మండలమే కాదు, అసలు వెంకటగిరి నియోజకవర్గం కూడా తిరుపతిలోకి వెళ్ళేది కాదు. ఒకప్పుడు నెల్లూరు జిల్లాలో కోట, వాకాడు మండలాలు రెండు జంట నగరాలలాగా ఉండేవి. కోట మండల కేంద్రమైన కోటలో నేదురుమల్లి రాజకీయాలు చేస్తుంటే, వాకాడు మండలం కేంద్రమైన వాకాడులో నేదురుమల్లి రాజకీయాలు నడిపేవారు. క్రమేణా నల్లపురెడ్లు కోవూరు నియోజకవర్గానికి వచ్చేశారు. నేదురుమల్లి వెంకటగిరి నియోజకవర్గం వైపు వెళ్ళిపోయారు. క్రమేణా కోట, వాకాడు రెండు మండలాల ప్రభ తగ్గిపోతూ వచ్చింది. అయితే కోట, వాకాడు మండలాల్లో రాజకీయ నాయకుల్లాగానే అతి శక్తివంతమైన రైతులు కూడా ఉన్నారు. ఆ రోజుల్లో బుచ్చిరెడ్డిపాలెం బెజవాడ వంశం, నెల్లూరు సిటీలో ఆనం వర్గం, కోట వాకాడు ప్రాంతంలో నల్లపురెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, సోదరుడు నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరియు నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు బలమైన రాజకీయ పోటా పోటీగా నడిపారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి బెల్ ఐకాన్ నొక్కండి. ఒక ముఖ్య విన్నపం, చిన్నపిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి. పొగ త్రాగడం ఆరోగ్యానికి హానికరం.